ఆ చేతులన్నీ లెక్కెట్టేసుకుని ప్రెసిడెంట్ ఎవరో మేం చెప్తాం. ఎవరికి భయపడకుండా చేతులు ఎత్తండి, అర్థమైందా ఏంటి?
ఎరానా కొడకల్లారా, ఊరు ఊరంతా కట్ట కట్టుకొని వచ్చారు మాకు వ్యతిరేకంగా చేతులు ఎత్తడానికా? ఎత్తండి రా చేతులు, ఎత్తండి. అదెవరితో ఒకతొచ్చి మాకు వ్యతిరేకంగా నిలబడితే దానికి మద్దతు ఇవ్వడానికి చేతులు లుంగీలు ఎత్తడానికి వచ్చారా నా కొడకల్లారా? ఎత్తండి దమ్ముంటే, ఎత్తిన చెయ్యి ఎత్తినట్టు నరికేస్తాను నా కొడకల్లారా.
రాయ్, ఆ మాటకొస్తే ముందు నేనే ఎత్తుతాను రా చెయ్యే.
రేయ్ భయ్యన్నా, సత్యరంగం మీద కోపంతో ఎక్కడి నుంచో ఎక్కడికి వచ్చి నా కొడక వీళ్ళందరికీ సహాయం చేస్తున్నట్టు నటించి వీళ్ళందరినీ నీ వైపు తిప్పుకోవడానికి రా నా కొడక.
ఎత్తుతాన్రా, నేనే ఎత్తుతా. ఏం చేస్తావో చెయ్. నరుకుతావా? రారా, నరకరా.
ప్రజాస్వామ్యం పేరుకే ఉండాలి, నియంతృత్వం రాజ్యం వెళ్ళాలి. ఇంకో.